అంటే హానికరం కానిది అని దాని అర్థం. ఓకే, సో మనం యూజ్ చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీకు తెలుసా, బేసిక్గా బయట ఏ కంపెనీలైనా కూడా ముందు యానిమల్స్ మీద టెస్ట్ చేస్తారు. యానిమల్స్ బాగున్న తర్వాత అవి బాగానే ఉన్నాయి అన్న నిర్ధారణకు వచ్చిన తర్వాత అవి మనకి టెస్టింగ్కి పంపిస్తారు, మనం యూజ్ చేయడానికి సర్టిఫై చేస్తారు. ఓకే, ఇది న్యాచురల్గా అన్ని కంపెనీస్లో జరిగే ప్రాసెస్, అది ఏ కంపెనీ అయినా కూడా కానివ్వండి. కానీ ఇక్కడ మన దానికి వచ్చేటప్పటికి ఏంటంటే మనదంతా ఆర్గానిక్ మెథడ్ కాబట్టి ఇందులో మీకు యానిమల్ మీద టెస్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని క్రుయాలిటీ ఫ్రీ అని అంటారు. ఎప్పుడు మనం యానిమల్ మీద టెస్ట్ చేస్తాము? ఇందులో ఏదో హానికరంది ఎంతో కొంత కలిపితేనే కదా, ఇది డైరెక్ట్గా వ్యక్తికి ఇస్తే ఏదో అయ్యిద్ది. కాబట్టి ముందు వీటి మీద టెస్ట్ చేసి ఇవి తట్టుకుంటే అప్పుడు మనము జనాలకి ఇవ్వచ్చు అన్న ఆలోచనతోనే ఆ టెస్ట్ మొదలవుతుంది, అవునా కదా రీసెర్చ్. కానీ ఇక్కడ మనము cruelty free in the sense ఏంటి అంటే అది కంప్లీట్గా హానికరం కానిటువంటివే ప్రిజర్వేటివ్స్ అందులో యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది. దీనికి మీకు సింపుల్గా కూడా హనీ బీన్ బొమ్మ ఉంటుంది, కొన్ని వాటి మీద హనీ కుందేలు బొమ్మ ఉంటుంది కదా, సో దాని మీద ఇలా మార్క్ ఉంటుంది, అది మీకు తెలియాలి ప్రొడక్ట్స్ మీద. ఓకే, సో అలానే దీనికి హలాల్ ఫ్రీ సర్టిఫైడ్ ఉంది. హలాల్ ఫ్రీ సర్టిఫైడ్ ఇప్పుడు మనకి చాలా, ఇది ఇప్పుడు రంజాన్ మాసం కదా, రంజాన్ మాసంలో మరి చాలా వరకు ఇప్పుడు రంజాన్ మాసమే కాదు, ఇప్పుడు తెలుగు వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో పూజలు చేసేటప్పుడు కాస్మెటిక్స్ వాడరు. అందులో ఒకవేళ ఏమైనా ఫ్యాట్స్ కలిస్తే నాన్ వెజిటేరియన్ అయిపోతాము సో అని చెప్పి ఆ టైంలోని మేకప్ ఐటమ్స్ అనేవి ఏమీ యూజ్ చేయరు ఏదైనా పూజ చేసుకునేటప్పుడు, కరెక్టా? సో మరి ఇలాంటి టైమ్స్లో కూడా మన ప్రొడక్ట్స్ని యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఆ product we have a halal certified. So కాబట్టి మనము ఈ ప్రొడక్ట్స్ని న్యాచురల్గా ఎవరికైనా ఇవ్వచ్చు. అండ్ ఇంకొకటి, కంపేర్ టు అదర్ మార్కెట్ మన మార్కెట్కి వచ్చేటప్పటికి కొన్ని కొన్ని ప్రొడక్ట్స్ అనేవి బయట యూజ్ చేసినట్లయితే మన స్కిన్ మీద డైలీ మేకప్ చేసుకుంటే స్కిన్ అనేది డార్క్ అవుతుంది, అవునా? రెగ్యులర్గా మేకప్ చేసుకుంటే ట్యాన్ అయిపోతాం. కానీ మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏంటంటే మనం రెగ్యులర్గా మీరు మేకప్ చేసుకున్నా కూడా స్కిన్ అనేది బ్లాక్ అవుతుంది. ఇందులో ఉన్నటువంటి ఫౌండేషన్స్లో కానీ కాంపాక్ట్స్లో కానీ ఉన్నటువంటివి ఏంటంటే papaya ingredient, vitamin E ingredient, vitamin C ingredient. So ఇలాంటి ఇంగ్రీడియంట్స్, న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ అవడం వల్ల మీ స్కిన్ గ్లో పెంచుతుందే కానీ తగ్గించడంలో కానీ స్కిన్ మీద ఎఫెక్ట్ చూపించడంలో కానీ ఇలాంటివి అనేవి జరగవు. గ్లో అయితే పెరుగుతుంది ఆటోమేటిక్. సో ఇప్పుడు ఇది సేఫ్ కదా, మన అందం కనిపించడానికి మన కాస్మెటిక్స్ అయితే వాడుకోవాలి సందర్భాన్ని బట్టి. ఇప్పుడు ఏదో ఫంక్షన్కి ఏదో వెళ్తాం, రోజు అంటే ఒక పౌడర్ రాసుకుని ఉండిపోయి ఉండొచ్చు ఇప్పటి వరకు. మనం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొంచెంలో కొంచెం అయినా తయారవుతాం కదా, మరి అప్పుడు మరి మేకప్ వాడాలి. మరి మేకప్ వాడాలి అంటే బయట వాటిలో కొన్ని కొన్ని వేసుకుంటే డార్క్ అవుతాము అని మనకు కొంచెం అవగాహన ఉండేటప్పుడు హెల్దీ వాడాలి అని అనుకుంటాం. సో అది ఆ హెల్దీ ఏవైతే ఉన్నాయో సో న్యాచురల్గా మనకి పారాబెన్ ఫ్రీస్తోని ఈ ప్రొడక్ట్ అయితే మనకి వెస్టీజ్లో ఇవ్వడం జరుగుతుంది. Previous I worked as so many companies, my past companies I was worked as డిఫరెంట్ కంపెనీస్ అనమాట. కొన్ని బిగ్గెస్ట్ కాస్మెటిక్ కంపెనీస్లో నేను చేస్తున్నాను. సో వాటిల్లో ఏంటంటే ఇందులో ఉన్న సర్టిఫికేట్స్ అనేవి అందులో లేవు. సో కాబట్టి మీరు కాస్మెటిక్స్ అనేవి ఎవరికైనా కూడా చాలా ఈజీగా సజెస్ట్ చేయొచ్చు.